రాజమండ్రి, కాకినాడ
కా కాకినాడ, సామర్లకోట, తాడేపల్లిగూడెం, ఏలూరు.
వీళ్ళే ఎక్కువ. తాడేపల్లిగూడెం, ఒంగోలు, గుంటూరు వీళ్ళే వస్తారు ఎక్కువ హైదరాబాద్. విశాఖపట్నం వాళ్ళే అన్న.
Madam K G chicken Half కిలోనా పావు కిలోనా?
కాదరా చెప్పు. Half kilo liver. పావు కిలో, హాఫ్ కిలో కాదు ఐదు.
ఫస్ట్ పావు కిలో అన్నావు,
ఆ చూసావా, నేను నీ దెబ్బకు మర్చిపోయాను.
హలో అమ్మా.
అయ్ బాబోయ్.
నాది చివరికి నా మీదకే ఎత్తివే.
అమ్మా,
కథలు చెప్పింది నువ్వు, చివరికి నా
బొమ్మిడేసాయి. అవును,
చెప్పండి అమ్మా.
మీద ఎత్తివే నువ్వు.
కథ వల్ల మర్చిపోయానంటావా?
హలో.
అయ్యయ్యో.
ఆడవాళ్ళు అంతే, ఏ తప్పును ఒప్పుకోరు.
ఓకే.
ఏం కుమార్ అమ్మ మీ పేరమ్మా ఏమన్నారు?
సుశీల.
సుశీల. సుశీల గారు
ఉమ్.
మూడు వందల నలభై ప్లస్ ఒక యాభై, నాలుగు వందలకి వేసేస్తున్నాను.
ఆ, ఏంటి ఏంటది? చికెనా?
మా చికెన్ కాదు, మొత్తం అన్నీ కలిపి నాలుగు వందలు.
ఆ, అంతే అంతే అంతే.
బిర్యానీకి లేకపోతే కర్రీకి సుశీల గారు?
బిర్యానీ.
బిర్యానీ ఏది ఇప్పుడు కర్రీకి? ఇది బిర్యానీకా?
ఎప్పుడు కొట్టినట్టే కొట్టు, నీకెందుకు, వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు. బిర్యానీయో కూరలు.
అట్లా సెలవు చాలు, ఇంకా సెలరీ అయిపోతుంది.
ఆ, ప్రత్యేకించి ఏమొద్దు, ఎప్పుడు కొట్టినట్టు కొట్టు. చుట్టాలు వచ్చారు కడుపు నుంచి మా వాళ్ళకు.
వేనా మనకి కేజీన్నరనేనా?
కేజీ నాకు కొంచెం తొందరగా కొట్టు. మూవీకి బుక్ చేసిరా టికెట్లు? మూవీకి టికెట్లు ఏమో ఇక అదే అనుకుంటా.
ఏం మూవీ అన్నా? సంక్రాంతికి వస్తున్నామా? బా ఏమి వెళ్తున్నారబ్బా పబ్లిక్.
ఉమ్, బాగుందంట కదా.
దిల్ రాజు పంట పండింది పాపం. గేమ్ చేంజర్ సినిమా చాలా ఖర్చు పెట్టాడు, అనుకున్నంత వచ్చి ఉండదేమో కానీ దీని నుంచి రికవర్ అయ్యాడు. చిరంజీవి ఫ్యామిలీతో సినిమా తీసిన వాళ్ళమ్మా వాళ్ళు ఎట్లనైనా అలాగా లాభపడతారు, అది వాళ్ళది పోయినా సరే. అమ్మ బాక్స్ ఏమైనా తెచ్చారా?
లేదేసి కవరేసి.
తెచ్చారా?
ఇంకో ఇది మటన్, మటన్ కూడా తీసుకెళ్తున్నాం. మటన్ పులుసు, బిర్యానీ.
ఉదయం ఏడా ఈయన?
పిండి వాటర్ ట్యాంక్ దగ్గర ఉంది కదా మటన్ షాప్.
ఓకే.
ఇంక ఈ ప్రాంతంలో తప్ప ఇంకే ప్రాంతంలో తినం మేము. అమీర్పేటలో చేపలు, ఈ మధుర నగర్లో చికెన్, మటన్. వాళ్ళు ఇల్లు వదిలేసిన ఈ ప్రాంతంలోనే తింటారు.
కుమారన్న రెండు కేజీలు వేరే వేరే కవరా లేకపోతే ఓకేనా?
కేజీగా కేజీ కేజీ సపరేట్ సపరేట్
ఓకే, వేరే వాళ్ళకా వాళ్ళకేనా?
వాళ్ళకే. కానీ ఒక కేజీలో లెగ్ పీసులు ఉంచు రెండు, ఒక కేజీలో లెగ్ పీస్ అవసరం లేదు, కొట్టేసేయి.
ఓకే,
కూరకి బిర్యానీకి.
రెండు ఒకే సైజా? రెండు ఒకే సైజా?
రెండు ఒకేసారి.
అదే అమ్మ మళ్ళీ కూరకు బిర్యానీకి ఏదో అని అంటేను. సరేలే, వాళ్ళు కూడా మీలాగానే ఒకే సైజ్ చేసుకుంటారు.
వంట అంటే మీరు వంట చేస్తారా?
ఉమ్, అవును బాబు.
ఎన్ని సంవత్సరాలమ్మా మీరు చేయబట్టి సుశీల గారు?
ఎంత ఇస్తున్నారు ఇప్పుడు మీరు వంట వాళ్ళకి?
యాభై ఏడు
ఏడు సంవత్సరాలు.
ఎంత ఇస్తున్నారు మీకు ఇప్పుడు?
పదిహేను ఏడు వేలు జీతంలో అసలు నేను వంటకి రాలేదు, స్కూల్లో జాయిన్ అయ్యాను ఏడు వేలు ఇచ్చేవారు.
అమ్మో, ఆయన దా ఉద్దేశంతో అడుగుతలేడు, తనకు రావాల్సింది సరిగ్గా వస్తుందా లేదా అన్నట్టు అడుగుతున్నాడు.
మా ఇంట్లో ఒక వన్ మంత్కి వంట ఆమెను పెట్టాం, పదివేలే ఒక నెలే.
మరి వీళ్ళు ఎక్కువ పొద్దుట ఆరున్నరకే రావాలి, సాయంత్రం వరకు ఉండాలి ఇక్కడ. చేసి వెళ్ళిపోవడం కాదు,
ఆహా, ఇక్కడ పొద్దున సాయంత్రం చేయాలి ఒక వన్ మంత్.
చేసి వెళ్ళిపోతారు కదా. ఇంక ఇంటికి కూడా వెళ్ళం మేము, ఇక్కడే ఉంటాం.
వీళ్ళకి తిండి కూడా వాళ్ళ ఇంట్లోనేనా?
అన్నీ
వాళ్ళు ఏం తింటే అది.
ఫుడ్ కూడా వాళ్ళే. అదే ఇక్కడ అదేం లేదు, వాళ్ళ ఫుడ్ వాళ్ళే
అన్నీ ఇక్కడే చేసే.
అదే
చేసి వెళ్ళిపోవాలి పొద్దున.
అమ్మా, వీలైనంత వరకు చాలా మంది అలానే ఉంటారు.
ఇంకా లీవర్ వేయలే.
ఇది ఎవరు కూడా తీయేసి ఇంకో కవర్ వేసి.
ఎస్, చాలా మంది అలానే ఉంటారు. ఆ పని మనిషికి ఎందుకు పెట్టాలా చక్కటి కూడ అని చెప్పి అలానే ఉంటారు.
చాలా మంది పెట్టరు, కొందరైతే తినమంటారు.
అవునన్నా, వాళ్ళు తినేది వాల్యుబుల్ కదా, పనులను పనుల్లాగానే చూడాలని వాళ్ళు కంకణాలు కడియాలు కట్టుకొని కూర్చుంటారు.
వాళ్ళ దరిద్రులు. నాకు సినిమా టికెట్ బుక్ చేసారు, నేనేం చేయాలి వాళ్ళకి? నాకు సినిమా టికెట్ బుక్ చేసారైనా నేను పోయి వాళ్ళ పక్కకు కూర్చొని ఏం చేయాలి?
ఏదో హోటల్లో బిర్యానీ తినామని పైసలు ఇచ్చి బయట పోయి తినేసి కాబా అంటే కాశీపడి.
ఐదు వందలు ఇచ్చి బిర్యానీ తిని రెడీగా ఉన్నా అంటే వేరు, కానీ సినిమా ఏముంది, మనం ఏం చేస్తాం వాళ్ళతో?
ఆకలి నాకు తెలిసమ్మా, ఈ హైదరాబాద్లో ఉన్న ఫ్యామిలీసు ఒక పండగలకు తప్ప మిగతా రోజుల్లో సినిమా అసలు చూడరు,
అవును
చూడరు. ఎందుకంటే ఉదయం లేచి ఈ హడావిళ్ళకి పనోళ్ళు ఎవరైనా సరే బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళు వాళ్ళ హడావిడి సరిపోయి రామ రామ ఇంత తిని పండుకుంటే చాలు అన్నట్టు ఉంటుంది. కానీ ఇంక వాళ్ళు సినిమాకి పోయిన అనుకో ఏ రెండు వేలు అవుతుంది, ఎక్కడి నుంచి తేవాలా? దాని బదులు కిరాయి అయినా గడుస్తూ ఉంటుంది.
అంతే అంతే కదా బాబు.
కిరాయిలు తక్కువ ఉన్నాయా? పదివేలు ఎనిమిది వేలు తక్కువ చిన్న రూమ్.
తమ్ముడు నమస్తే.
ఏమన్నా కాళ్ళు చేతులు ఊపుతున్నావు, నీ కూడా పరిచయం అది?
పరిచయం మాకు.
అవునా,
మా ఊరే, మా ఊరు పక్కనే.
మా ఊరుడే. ఏమైనా నేను వాళ్ళ ఆయన అనుకున్నా. వాళ్ళ ఆయనకి యాక్సిడెంట్ అయింది తెలుసు కదా. పాపం శ్రీశైలం పోతుంటే బండి వెనకాలకి వేస్తే నడుము విరిగిపోయింది, నడుము కాళ్ళు. ఆయన ఏమి ఆడన పని చేయడు పాపం. ఈమె ఒకతే నాన్న గొడ్డు కష్టం.
అయ్యో.
కానీ లే, భగవంతుడు ఏదోలాగా సల్లా చూస్తారు.
ఇలా బాబు.
ఇద్దరు కొడుకులేనా శివారెడ్డి?
ఉమ్.
దాంట్లో రెండు, దీంట్లో రెండు లెగ్గులా
ఒక్క ఒక కేజీలో రెండు లెగ్ పీసులు అంతే, ఇంకో దాంట్లో లెగ్ పీసులు అవసరం లేదు.
అంతే. ఇలా కథ అవుతుంది అన్నా. మంది మంది మూడు వందలు మూడు వందలకి వేసేస్తున్నానే, మూడు వందలకి మూడు వందలకి వేస్తున్నా, చిల్లర లేదు.
ఆ? నాకు ఇంతకుముందు రెండు వందలు ఇవ్వాలి, రెండు వందలు ఇవ్వాలి.
ఎంత? రెండు వందలు ఇవ్వనా? రెండు వందలు గ్యారంటీ కదా
గ్యారెంటీ. నీ మీద నీ నీ మీద కాకపోతే ఎందుకన్నా?
బా. అంటే గొప్పోడివన్నా. అంటే చాలామంది రెండు వందలు అంటే నా మీద నమ్మకంతో వెళ్ళారు, నీ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. నేను చేసిన తప్పు పని ఏంది రాసుకోవాలి.
ఉమ్.
నువ్వు చేసిన నాకు సాయం చేసిన దాన్ని కృతజ్ఞత ఉండాలి.
ఉమ్.
కానీ నిన్నే అవమానించాను చూసావా? ఏందన్నా సంగతి
ఇంకా
మాట్లాడడం నేర్చుకోవాలన్నా నేను.
ఉమ్.
అంటే కస్టమర్స్తో ఊర్లో ఊర్లో ఊరి సంగతి ఏందన్నా? ఎప్పుడైనా వెళ్తుంటావా ఊళ్ళో? ఊరికి ఊరికి వెళ్తుంటావా?
ఊళ్ళోనా? ఏ మధ్యలో వెళ్తాను చాలా రోజులు. దీపావళి అప్పుడు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలి. దీపావళి అప్పుడు వెళ్ళినా ఎక్కువ అటు పోయి ఇటు వచ్చుడే.
దీపావళికి, ఓన్లీ దీపావళికి వెళ్తావా?
ఓన్ దీపావళికి వెళ్తాం.
అంటే సంక్రాంతికి అందరు వెళ్తారు కాబట్టి.
సంక్రాంతికి, దసరాకి, ఉగాదికి పోం.
అంటే మీరు ఇది పెట్టుకుంటారేమో, ఏమంటారు కదా,
దీపావళి అంటే మాకు పూజ.
పున్నం పున్నం ఏమ ఏమంటారన్నా దాన్ని?
ఉమ్, ఉమ్.
ఆ పూజని ఏమంటుంది అంటారు.
అదే నోము అంటారు.
ఎస్, మేము కూడా అదే.
ఉమ్,
నువ్వు ఇంటికి పెద్దోడివి కాబట్టి నువ్వు వెంబడి క్యాచ్ చేసి చెప్పినావు.
ఉమ్,
నేను ఇంట్లో పెద్దరికం పట్టించుకోను, అందుకోసమే ఇలా తయారయ్యాను.
ఉమ్,
సృష్టిలో ఏది ఆగిపోదన్న అన్న. ఇది మూడు వందల ఇరవై అయింది.
ఉమ్,
ఇది పదిహేను రూపాయలు తీసేసిన
ఉమ్,
మూడు వందలు. సృష్టిలో ఇప్పుడు సపోజ్ మనకి ఏదైనా అయిందనుకో, ఇంట్లో వాళ్ళు ఊరికే కూర్చుంటారు, వాళ్ళకి తోచింది వాళ్ళు చేసుకొని బతుకుంటారు.
ఉమ్. అంతే కదా.
అంతేగాని అయిపోయిందని చెప్పేసి వాళ్ళు ఏమైనా పానం
అది కాదు.
మొన్న పవన్ కళ్యాణ్ సినిమా చూసి నేను ఆశ్చర్యపోయినా.
ఉమ్,
అదే గాడ ఏదో ఉంది వచ్చింది సినిమా పేరు.
ఆహా.
దీంట్లో రెండు లెగ్ పీసులు కదా.
ఆ, ఆ, దాంట్లో రెండు లెగ్ పీసులు కొట్టు.
ఎవరికైనా శివారెడ్డి సార్కేనా? ఎప్పుడన్నా గోపాల్ రెడ్డి సార్ చెప్తారా నీకు?
నాకు గోపాల సార్ చెప్పరు,
చెప్పరా?
వాళ్ళు ఏనాడు చెప్పరు.
వాళ్ళ వాచ్మెన్ కోపడతాడేమో, ఏయ్ మా అపార్ట్మెంట్ కాడ వచ్చి నీకు అన్నా
వాళ్ళ వా- వాళ్ళ వాచ్ వాళ్ళ వాచ్మెన్ వాళ్ళ డ్రైవర్ వస్తారు అంతే. వాళ్ళ డ్రైవర్ అయినా లేకపోతే వాళ్ళ వాచ్మెన్ వస్తాడు అంతే.
సరే,
అన్నా ఇదో మూడు వందలకి ఇది
ఉమ్.
ఏ కేజీ
ఆరు వందల్లో నీకు ఎంత ఇవ్వాలి?
రెండు వందలు
అన్న ఇది అయిపోయిందా?
ఇంకా నాలుగు వందలు ఇచ్చేసి అన్నా.
ఇవ్వండి.
నీది నీ పరిశీలనలోకి రాలేదు,
లేట్ అవుతుంది.
నువ్వు ఎంత చెప్పావు అనేది కేజీన్నర కదా, ముక్కల సైజ్ అన్న
ఉమ్. ఆ, ఆయన కేజీ అండి.
అదే పార్టీ కంటే కానీ చిన్న సైజే కొట్టు.
ఫార్టీ. ఇందాక వచ్చిన మేడం వాళ్ళకి కాలేజీ ఉంది, కాలేజీ స్కూళ్ళు ఉన్నాయి, గౌతమి కాలేజీ స్కూల్ వాళ్ళదే. మీ పిల్లల్ని ఏమైనా కావాలంటే అన్నా దాంట్లో కాలేజీ కానీ కానీ చాలా మంచి మేడం అన్న,
ఉమ్. ఉహు.
బాగా డబ్బులున్న వాళ్ళు మంచివాళ్ళు. ఈ ఈడ ఉన్న ఈ మూల మీద ఉన్న పెద్ద బిల్డింగ్ వాళ్ళదే.
ఎవరిది ఇది?
ఇప్పుడు కృష్ణానగర్ వెళ్ళారు, అక్కడ పెద్ద అపార్ట్మెంట్ కట్టుకొని.
ఉమ్.
ఆమె ఈడ తప్ప ఏడ తినవచ్చు. అదేనా సంగతి. కుమారన్న, ఊళ్ళో ఎన్ని ఎకరాలు ఉంది?
ఉమ్. ఊళ్ళో అన్న మూడు ఎకరాలు అన్న.
మూడు ఉందా? చాలు. ఎప్పుడు అమ్ముకోమాక పొలాన్ని, అమ్ముకోమాక.
ఏ ఏ నా ఇంకా ఫస్ట్ రెండు ఎకరాలు ఉండే. మా అమ్మ నాన్న సంపాదించి రెండు ఎకరాలు, మనిషికి రెండు ఎకరాలు వచ్చింది మాకు. మేము ముగ్గురు అన్నదమ్ములం. వాళ్ళకి రెండు ఎకరాలు ఎకరం కొనుక్కున్నాక సపరేట్ కొన్నా.
ఎకరానా?
ఉమ్.
Very good. ఎంత
ఆ, డెబ్బై ఐదు లక్షలు అది రోడ్డు రోడ్డుకు
ఏందన్నా నువ్వు వాచ్మెన్వేనా? డెబ్బై ఐదులో
డెబ్బై ఐదు లక్షలు పెట్టి కొన్నా అంటే గ్రేటే.
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
ఓర నాయన, మేము గాల్లో దీపాలకి నువ్వు మొగడు కన్నా వాచ్మెన్ డ్యూటీ చేసుకుంటూ
నేను నేను కొన్నాక మూడు నెలలకు తొంభై లక్షలు ఇస్తాను, తొంభై ఐదు ఇస్తాన్నారు. ఇంకా ఆ.
నువ్వు అంత డబ్బులు పెట్టే మా ఊర్లో కూడా ఒక వచ్చింది పది పన్నెండు లక్షలు, బాగా దూరం మనకు పది లక్షలకే ఇస్తానన్న. నేనేం చేశాను, పది లక్షలకే దాన్ని వడ్డీ ఎంత అవుతుంది ఏం కథ, బంగారం గింగారం ఏమైనా ఉంటే అమ్మేసాను కొందాము, ఒక ఐదు ఎకరాలు ఉందన్నాడు. పది లక్షలకి ఇచ్చేవాడు యాభై లక్షలు మనకి, అది ఇప్పుడు ముప్పై లక్షలు అయిపోయింది. దేవుడా.
ఆ.
కానీ ఏం చేస్తాం,
సరే ఆ వంద ఉన్నాయి ఏదో నాలుగు కండినకాయలు రెండు ఇవ్వరి.
రాసి పెట్టి అందుట్లో ప్యాకెట్ ఉంది పట్టుకోపో.
అదొద్దు ఇప్పటి అవి నేను ఒలుచుకుంటుంది.
ఇప్పుడు ఒలవాలి
ఎయ్యి నేను ఒలుచుకుంటా.
ఉంచుకుంటావా?
మళ్ళీ నిన్ను కష్టపడిందట.
ఏదైనా సరే ఆగకూడదన్న. మనము మన తెలివితనమే. కాళ్ళు కూడా వేసానా?
వద్దు కాలేదు ఒక
ఒరే మొన్న తినేవాడు కదనా
ఏ అల్ల ఇల్లు అయితే బాగుండదు.
తలకాయలు.
తలకాయలు వద్దు.
అది
అదైతే మెడలేసాయి.
మనము ఈ హుషారు ఉండాల. అది అమ్మేటప్పుడు ఒరే అమ్మ ఇంకొక నువ్వు ఐదు ఎకరాలు కొనకపోయినానా వేనానా, ఐదు ఎకరాలు నువ్వు కొనకపోయినా నీతో పాటు ఏమన్నా నువ్వు నీ బుసకొలుపుకొని అరే మనం ఇద్దరం కలిసి ఇట్లా కొందామని కూడా ఆలోచనతో చేస్తే ఎవడైనా వస్తాడన్న.
ఉమ్. ఉమ్. అవును.
ఎందుకంటే నీ మిత్రులు ఎవరైనా కొనడానికి ఎవరైనా ముందుకు వస్తారు. నేను చేసిన తప్పిదం పనికి ఇప్పటికీ బాధపడుతున్నాను. ఒకప్పుడు మన శంషాబాదు షాద్నగర్ ఏరియాలో ఐ ఐదు లక్షలే ఎకరా. అప్పుడు కొనమని మా చుట్టాలు అయితే కేసీఆర్ గారు రాకముందు ఏ అక్కడ ఎవడు పోతాడో మనం ఎన్ని ఐదు లక్షలు పెట్టుకుని అది ఇది అని చెప్పేసి అనుకున్నాను.
ఇప్పుడు అది పది పదిహేను కోట్లకు కూడా ఎకరం దొరకదు ఆడ.
ఇంకా అసలుకి మనం మన సొంటలు అక్కడ నీడ కూడా తగలలేదు. ఆ రోడ్డు తప్ప లోపలికి వెళ్ళనీకి కూడా సరిపోవు.
ఆ.
ఆడికి పోతే ఎవడరా నువ్వు అని అంటారు.
రోజు
అది కాలాలు మారిపోతున్నాయి. మనం ఇక్కడనే ఉంటే సరిపోదు, కాలానికి తగ్గట్టు పరిగెత్తాలి మనం.
పరిగెత్తాలి.
అన్న ఇంత కేజీన్నర కదన్నా?
ఆ.
ఏదో వేనన్నా నీకు గిఫ్ట్ కూడా ఇష్టం.
వాళ్ళకే మేడం వాళ్ళకి కిట్టి పార్టీ ఉంది రేపు.
అట్లా రేపటికి రోజా ఏ మంచిగా కలిపెట్టుకుంటారేమో,
మ్యాగ్నెట్ వేసి పెడతారు ఎప్పుడైనా.
అలానే ఉండాలి.
ఉమ్.
తీసుకెళ్ళి మంచిగా మసాలాలు కలిపేసి డీప్లో కాకుండా కింద పెట్టింది అనుకో హ్యాపీగా ఉడకడానికి కూడా మంచిగా ఈజీగా అయిపోతుంది తొందరగా.
ఉమ్. ఉమ్.
ఎవరికి? ప్రభాకర్ రావు సార్ వాళ్ళకా?
కాదు కాదు కాదు, వాళ్ళకి వాళ్ళకి మొన్న తీసుకుపోయినా కదా బోన్లెస్.
లేకపోతే ఇది మీ మేడం వాళ్ళకా?
ఇది వీళ్ళకి.
ఏందన్నా ఏందన్నా సంగతి? మొన్న ఏదో కొనొచ్చినటివి.
ఏ నేను నేను ఎకరం కొన్నా. మాది ఇదివరకు ఎకరం ఉండే, ఎకరం కొన్నా, నలభై లక్షలు అయింది నాకు. మరి ఈయన డెబ్బై ఐదు అంటే ఈయన ఎక్కడ కొన్నాడు మరి ఏ ఊరు?
నలభై లక్షలు అయిందా? బా నిజంగా మీరంతా గ్రేట్ అన్న.
నలభై లక్షలు అయింది రోడ్డుకు. కానీ ఈ రేవంత్ వచ్చిన కానీ అరే కొంచెం ఆగితే బాగుండు, కొంచెం ఆగితే బాగుండు అని అంటారు.
నేను ఎన్నిసార్లు పోతుంటా.
కానీ ఆగితే మళ్ళీ కేసీఆర్ వస్తే మళ్ళీ దొరుకుతుంది.
వస్తానంటవా?
వచ్చినా రాకపోయినా రేపు రేట్లు పెరిగితే దొరుకుతాయి మళ్ళీ.
అదే అది భూమి ఎప్పుడైనా సరే పెరుగుతూనే ఉంటుందన్న.
భూమి పెరుగుతుంది.
ఇప్పుడు షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ ఇట్లా ఇట్లా ఎట్లనో ఇంకా ఇది కూడా అంతే, ఏది ఆగదు.
ఉమ్,
ప్రస్తుతానికి ఆగుతాయి అంతే. బంగారం ఇప్పుడు పడిపోయిందని అంటారు, మళ్ళీ రెండు వందలు మూడు వందలు తగ్గితేనే భారీగా తగ్గినాయి, భారీగా తగ్గినాయి.
ఉమ్, ఉమ్,
అది మళ్ళీ ఒక సంవత్సరం లోపల చూడు ఐదారు వేలు పెరిగింటుంది, పదివేలు. ఏడ ఉంటే నేను సిటీకి వచ్చినప్పుడు పదివేలు ఉండేవి తులం బంగారం, రెండు వేలు.
ఉమ్.
ఇప్పుడు ఎంత అయింది? ఎనభై వేల దగ్గర దగ్గర అయిందనా?
ఎనభై వేలు ఈజీగా అయింది అయింది.
మరి కరగంటారు, మంజూరి అంటారు.
మజూరి. కేసీఆర్ రాడంటావా నెక్స్ట్గా?
ఏమవుతాడన్నా వాళ్ళ ఆయన పని పాపం, ఆయన మెత్తబడినాడు ఇప్పుడు ఇల్లు అదన్న.
కానీ మరి రేవంత్ రెడ్డిని అందరూ ఎప్పుడు ఎవరు చూడ పెద్దగా ఏం డెవలప్మెంట్ చేస్తాడని అంటారు.
అరే అన్న ఇప్పుడు సిటీ మొత్తం ఆల్రెడీ డెవలప్ అయిపోయింది, ఇంకేం డెవలప్ కావాలన్నా?
ఆ,
దీన్నే మితిమీరిన డెవలప్మెంట్ అంటారు. ఇంకా పోయి ఇప్పుడు కోకాపేటలో యాభై కోట్ల వంద కోట్ల ఎకరా, వంద కోట్ల వంద కోట్ల ఎకరా అయింది.
వంద వంద కోట్లు. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఆ వంద కోట్ల ఎకరానికి ఆయన ఏమైనా వంద కోట్లు పెట్టుకొని కూర్చుంటాడా?
ఉమ్.
అవన్నీ ఎక్కడ వేయమలే, బిల్డింగ్లు కట్టుకొని అవి అమ్ముకొని మనం నెత్తినే కొట్టాలి మళ్ళీ. అవి ఎంతకు పోవాలి ఎక్కడ? ఇప్పుడు ఆయన మళ్ళీ వ్యాపారం చేసుకొని నూట యాభై కోట్లకు పోవాలా?
ఇప్పుడు ఒక్కొక్క విల్లా పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఉంది. ఆ, నువ్వు బయట అవుట్ కట్స్లా
ఏడా ఏడా లే అంతే కదా.
ఎందుకులే అన్న, పదిహేను కోట్ల విల్లాలు ఉన్నాయి హైదరాబాద్ సరౌండింగ్లో.
విల్లాలండి ఉన్నాయి ఉన్నాయి
ఆ, విల్లాలు
ఉన్నారన్న, ఈ ధనికులే ఉంటారు కదన్న.
అంటే ఇప్పుడు వాడు ఎంత ఇస్తాడు? కింద ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్, తర్వాత డూప్లెక్స్ హౌస్ కట్టిస్తాడు. అదే కదా విల్లా.
ఏ విల్లాస్కి దానికి సంబంధం లేదు. విల్లాస్ అంటే ఇండిపెండెంట్గా కట్టేదాన్ని విల్లాస్ అంటారు.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే అందులో ఒకవేళ ఆ,
అపార్ట్మెంట్లలో పెద్ద పెద్ద ఒక ఫ్లోర్ ఫ్లోర్ ఉండేదాన్ని దాన్ని ఫ్లాట్స్ అంటారు.
అది ఆ, అది ఫ్లాట్స్. కానీ నేనేమనుకుంటున్నా అంటే వీ- ఒకవేళ చెప్పలేము, వాడు విల్లాలు కట్టకుండా ఇప్పుడు యాభై రెండు ఫ్లోర్లు కడుతున్నారు. వచ్చింది కదా, వచ్చింది కదా, యాభై మూడు ఫ్లోర్లు వచ్చింది అది.
యాభై రెండు ఫ్లోర్ల ఇది అక్కడనా?
కోకాపేటలోనే వచ్చింది అది.
నాయన
ఇంకా స్టార్ట్ అయింది, కడుతున్నారు అనుకుంటా.
అయితే ఇప్పుడు వాడు ఆ యాభై రెండు ఫ్లోర్లల్లో ఎన్ని ఫ్లోర్లు ఉండాలి, ఆ హైట్లో ఎన్ని కట్టాలి వాడు?
ఉమ్.
ఎన్ని మూడు టవర్లు కడుతున్నాడు అంతే మరి.
అన్న అందులో అంతా ఉన్నోళ్ళే పోతారన్న. మన సొంటోళ్ళు ఇప్పుడు తా- తాజ్ బంజారాకి వెళ్ళి కింది నుంచి చూసినట్టుంటుంది.
ఇక
ఎవడు పోతారా దీనిలోకి?
ఎంత ఇవ్వాలి?
పదిహేను వందలు రెండు వేలు నా ఫోటో ఇరవై ఒకటి.
కేజీ ఇరవై.
ఏం మర్చిపోయినా కుమారు?
లేదు లేదు, ఇంకో ఇంకో కిలో వేరే వాళ్ళు.
అట్లనా? ఏం మర్చిపోయినా నేనేమన్నా లెక్కల్లో తేడా చేసినేమని.
మీది ఎక్కడా మీది?
లాస్ట్లో రామన్న మధ్య దగ్గర.
మీ ఊరు
మాది వరంగల్ స్టేషన్ కనుపు.
వరంగల్ ఎక్కడ? స్టేషన్
అన్న నువ్వు డెబ్బై ఐదు లక్షలంటే ఈ అమ్మాయి ఈ ఊరు
అదే స్టేషన్ అంటే ఏ ఏరియాలో అని అడుగుతున్నా. నువ్వే వెళ్ళిపోయినావు. స్టేషన్ ఏ ఊరు?
మాది ఇప్పగూడెం.
ఇప్పగూడెమా? ఇప్పగూడ రోడ్డుకా?
రోడ్డుకే
ఉమ్. ఇదో మూడు వందలకి, ఇది కూడా మూడు వందల పది పైన వేసిన మూడు వందలకి లెక్కలు ఉంచాలా దీంట్లో?
కొట్టేసేయి. నేను అక్కడికి పోయినాక మా అపార్ట్మెంట్లో అమ్మ ఫోన్ చేసింది.
అట్లా
ఇప్పగూడెం అంటే గూడూరు పోయే రోడే కదా?
ఊరు వేరు
ఆ రోడ్డుకే నన్ను కొన్ని సంవత్సరాల దగ్గర
సాయంత్రం దాటాక కొంచెం ముందుకు రాఘపురం గై
రాఘపురంకి వెళ్ళి అంటే డెబ్బై ఐదు లక్షలు నడుతుందా?
నడుస్తుంది రోడ్డుకే మరి.
అట్లా కాదు, ఆయన ఆవలిస్తే పేగులు ఎగ పెడుతున్నాడు. నువ్వు చెప్పిన పోయినా కాడి నుంచి ఆలోచిస్తున్నాడు. కానీ ఏమో నేను నలభై ఐదు లక్షలు కొంటే ఈయన డెబ్బై ఐదు లక్షలు కొని అంతగానే ఉందా అది ఇది అని. అంటే మీ ఊరు అతను అయితేనా? మీ ఊరు సైడ్ నేనా?
ఏమో ఎవరు మన ఇంకో గడ్డ పైన చూడు, ఇందాక గడ్డ గడ్డ ఇంట్లో పెట్టుకొని మాట్లాడలే, ఆయన మా ఊరు పక్కన.
ఏ నేను ఆయనను చూడలే, ఈ ఆమెను చూశాను. కూరగాయలు ఆమె ఉంది కదా, ఆమెను చూస్తున్నా నేను. అంటే పక్కన ఇంకొక ఆయన కూడా ఉన్నాడా?
ఆడ బయట ఆడ మాట్లాడింది ఆయన.
ఆ, ఓకే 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 ఓకే. నేను ఆమెతో మాట్లాడుతున్నారేమో అనుకున్నాను. వీళ్ళ మధ్యలో ఆమెతోనూ కూడా మాట్లాడుతున్నారు కదా? ఆ? అదే నా సంగతి. మీలాగా తెలివి లేకుండా తె- తెలివితో బతికింటే ఇప్పుడు చూడు నేను ఎంత కష్టపడినా ఏమొస్తాయా వస్తాయా? మీలాగా తెలివితో మంచిగా బతికినంటే ఇప్పుడు లెగ్ పీస్ మీద లెగ్ పీస్ వేసుకొని ఓనర్ వస్తే కూడా లేవకుండా కాలు మీద కాలు వేసుకునేవాడు.
ఇప్పుడు ఓనర్ వస్తే లేచి దండం పెట్టి కూర్చోవాలి. నీ లేక నాకు ఒక ఎకరా డెబ్బై కోటి రూపాయలు ఏమైనా ఉంటే, ఏం బాబాయ్ అన్న కోటి రూపాయలు పొలం కొన్నాడు
ఆ. ఆ.
చూడు. మరి నువ్వు నేను అనుకుంటే నువ్వు మంది షాప్కి, నేను ఈడ కోళ్ళ షాప్కి, ఇదే పంచాయతీ అన్న. మరి వంద వంద
ఉమ్? సరే, నా దగ్గర
ఉంటే చిల్లరివా ప్లీజ్.
సరే లెక్క ఇంకా మొత్తం మూడు వందలా? అరవై రూపాయలు నేను తెచ్చి తెచ్చిస్తాను. అరవై రూపాయలు నేను తెచ్చిస్తా.
ఓకేనా? నీవు నన్ను నమ్మినప్పుడు నేను నిన్ను నమ్మకూడదనా?
ఆ.
అట్లయితే రాసుకుంటాను నా కుమారను.
ఏ అట్లా మనం మోసం చేయడం.
ఎందుకంటే మతి మరుపు సహజం.
ఆ, ఆ,
నీకు ఇచ్చిన ఇది మొన్న ఒక ఆయన నాగేష్ అని మాకు నూట యాభై రూపాయలు చిల్లరకి ఇచ్చిపోయిండు. కుమార్ ఇదో ఇంగ్లీష్లో రాసిన తెలుసు కదా, ఇది నువ్వు నేను ఇచ్చిన వెంబడే తుడిపించుకో.
ఆ. ఆ, తెలుసు.
ఓకే, అరవై రూపాయలు.
అరవై రూపాయలు నీకు. Okay right.
నీ మంచితనాన్ని నేను గమనించాను.
ఆ, మళ్ళీ ఇంకోసారి మనం నమ్మకం చూసుకోవాలి.
అదే అన్న ముఖ్యము. ఇప్పుడు అప్పు ఏడైనా పుడుతుంది, ఆ అప్పును కాపాడుకొని అరే ఫలానా వాడు నిజ నీతి నిజాయితీగా ఇస్తాడు అని మనం నిరూపణ చేసుకుంటే ఈరోజు పది లక్షలు ఇచ్చిన వాడు రేపు కోటి రూపాయలు అయినా ఇస్తాడు. మెయిన్ మనకి నిజాయితీ ముఖ్యం. చాలామంది అనుకుంటారు ఈ కాలంలో నీతి నిజాయితీ ఎక్కడ, ఎప్పుడైనా సరే మంచి మంచి చెడు చెడే. నీతి నిజాయితీ ఉన్నవాడు ఆ ఆస్తి ఆస్తి పరంగా పెరగకపోవచ్చు అని అతని మాట జీవితం జీవితంలో ఎప్పుడూ విజయం సాధించిన వాడే అవుతాడు. అతని మాటకి వాల్యూ ఉంటుంది. డబ్బు ఎవరైనా సంపాదిస్తారబ్బా, కానీ విలువలతో కూడిన డబ్బు కావాలి. నీతి నిజాయితీ ఇలాంటివి మన ఆయుధాలుగా ఉండాలి. నా షాపులో శుభ్రతకి నేను ఒక్క నిమిషం కూడా ఆగను. ఎందుకంటే నాకు శుభ్రత అంటే అంత ప్రాణం. కచ్చకచ్చలు ఉంటే నాకు చిరాకు లేదు. ఈరోజు చిన్న ముక్క కానీ మొద్దు మీద కానీ అసలుకి వచ్చే కస్టమర్కి హ్యాపీ ఫీల్ ఉండాలి. ఇది ఈరోజు కోళ్ళు మంచిగా వచ్చినాయి.
ఓసారి కోళ్ళు అంటే షార్టేజ్ ఏర్పడినప్పుడు కోళ్ళు వస్తుంటాయి, సరిగ్గా రావు. చిన్నగా వచ్చినప్పుడు చిరాకు చేస్తాను. ఆకలి అవుతుంది బాగా. టైం ప్రకారంగా తినాలి. ఎప్పుడు పది గంటలకు తినేవాడిని, పది పదిన్నరకి. ఈరోజు పదకొండు అవుతుంది. తిండి దగ్గర అశ్రద్ధ చేయకూడదు. మనము మన శరీరాన్ని ఆకలైనప్పుడు ఖచ్చితంగా కంపల్సరీ ఏదోలాగా తినాల్సింది. అంతేగాని ఈ పూట టైం అయిపోయింది, ఆ పూట టైం అయిపోయింది అంటే తొందరగా తినేసేయాలి. ఒక పావు గంట వ్యత్యాసం ఉన్నా పర్లేదు, కానీ మరి గంటలు గంటలు వ్యత్యాసంతో తింటే నువ్వు తిన్నది విషమే అవుతుంది. అందుకోసం టిఫిన్కి వెళ్ళొస్తా, టిఫిన్ తినేసి వస్తా. Okay, bye.